ఒకానొక గ్రామంలో రామదాసు అనే వృద్ధుడు ఉండేవాడు. ఆయనకి ఈ లోకంలో రామనామం తప్ప మరొకటి తెలియదు. తెల్లవారుజామున లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు శ్రీరామ జయరామ జయ జయరామ అని జపిస్తూనే ఉండేవాడు. ఆయన నిరుపేద అయినా ఉన్నదానిలో 10 మందికి సాయం చేసే గుణం కలవాడు. అయితే అదే గ్రామంలో ఉన్న ఒక దుర్మార్గుడికి రామదాసు మీద విపరీతమైన అసూయ. రామదాసుకి వస్తున్న పేరు ప్రఖ్యాతలు చూడలేక ఎలాగైనా అతన్ని అంతం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అందుకోసం ఇద్దరు కరుడుగట్టిన హంతకులను భారీ మొత్తంలో డబ్బిచ్చి కిరాయికి తెచ్చుకున్నాడు. ఈ రోజు అర్ధరాత్రి ఆ ముసలివాడు రామనామం జపిస్తూ ఒంటరిగా ఉన్నప్పుడు చంపేయండి అని ఆజ్ఞాపించాడు. అర్ధరాత్రి అయ్యింది. చేతిలో పదునైన కత్తులతో ఆ ఇద్దరు హంతకులు రామదాసు గుడిసె వైపు నడుస్తూ వెళ్లారు. రామదాసు తన చిన్న అరుగు మీద కూర్చుని కళ్ళు మూసుకుని తన్మయత్వంతో రామనామాన్ని జపిస్తున్నాడు. ఆ హంతకులు దగ్గరకు వెళ్లబోతుండగా రామదాసు వెనక ఇద్దరు తేజస్సు కలిగిన యువకులు విల్లంబులు పట్టుకుని పహారా కాస్తున్నట్టుగా కనిపించింది. ఆ యువకుల కళ్లల్లో ఒక వింతైన మెరుపు, శరీరంలో ఒక దివ్యమైన కాంతి ఉంది. వారిని చూడగానే హంతకులకు వెన్నులో వణుకు పుట్టింది. భయంతో వారు వెనక్కి పారిపోయారు. మరుసటి రోజు మళ్లీ ప్రయత్నించారు. కానీ మళ్లీ ఆ ఇద్దరు వీరులు రామదాసును కాపాడుతూనే ఉన్నారు. మూడవ రోజు ఆ హంతకుల మనసులో ఒక వింతైన మార్పు మొదలైంది. ఎవరా వీరులు? ఈ ముసలివాడిని కాపాడడానికి ఎక్కడి నుంచి వస్తున్నారు అన్న ప్రశ్న వారిని వేధించింది. వారు తమ కత్తులను పక్కన పాడేసి రామదాసు కాళ్ల మీద పడ్డారు. అయ్యా, మమ్మల్ని క్షమించండి, మిమ్మల్ని చంపడానికి వచ్చాము. కానీ మీ వెనుక ధనుర్బాణాలు పట్టుకుని కాపలా కాస్తున్న ఆ ఇద్దరు యువకులు ఎవరు? వారిని చూస్తుంటే మాకు ప్రాణభయం కలుగుతుంది అని ఏడుస్తూ అడిగారు. ఆ మాట వినగానే రామదాసు ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. కళ్ళ వెంట నీరు ధారగా కారుతుండగా ఆయనిలా అన్నాడు, నాయనా, నేను దురదృష్టవంతుణ్ణి. నా రాముడిని మనసులో జపిస్తున్నాను కానీ ఆ స్వామిని కళ్ళారా చూడలేకపోయాను. కానీ మీరెంత పుణ్యం చేసుకున్నారయ్యా. నన్ను చంపడానికి వచ్చిన మీకు నా తండ్రి శ్రీరాముడు లక్ష్మణుడితో కలిసి దర్శనమిచ్చాడా? నా కోసం ఆ పరమాత్ముడు విల్లంబులు పట్టి పహారా కాశాడా? రామదాసు పడుతున్న ఆ ఆవేదన, ఆ భక్తి చూసి ఆ దుండగుల గుండె కరిగి నీరైపోయింది. తాము చెయ్యాలనుకున్న పాపానికి సిగ్గుపడ్డారు. ఆ రోజు నుంచి ఆ హంతకులు తమ వృత్తిని వదిలేశారు. కత్తులు పట్టిన చేతులతో తాళాలు పట్టి రామదాసుతో కలిసి భజన చేయడం మొదలుపెట్టారు. ఒకప్పుడు రక్తం చిందించిన ఆ మనుషులు రామనామ ప్రభావంతో కన్నీళ్లు చిందిస్తూ పరమభక్తులుగా మారిపోయారు. భగవంతుడు తన భక్తులను కాపాడుకోవడమే కాదు, భక్తుల ద్వారా దుర్మార్గులను కూడా సన్మార్గంలోకి మారుస్తాడు. రామనామానికి ఉన్న శక్తి అటువంటిది. ఈ కథ మీ మనసుకు తాకితే ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.